ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి చూసే ముందు గ్రహ సంచార వీక్షణం అనేది చాలా ముఖ్యం కాబట్టి ఖగోళపరంగా మనకి గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, ఆ ద్వాదశ స్థానాల్లో ద్వాదశ భావాల్లో ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయని మనం ఒకసారి చూసుకుంటే, ముఖ్యంగా మనకి గురుకుజుల యొక్క కలయిక, గురువు కుజుడు వృషభ రాశిలో సంచారం చేయటం, శుక్రగ్రహ అంటే శుక్రక్షేత్రంలో సంచారం చేయటం ఈ ఆగస్టు మాసంలో. ఈ ఆగస్టులో కర్కాటక సింహరాశిలో సూర్యభగవానుడు యొక్క సంచారం చేయటం, అంటే కొన్ని రోజుల పాటు ఒక 2 వారాల పాటు సూర్యుడు కర్కాటక రాశిలోను తర్వాత సింహరాశిలో సంచారం చేయటం, బుధ శుక్రుల యొక్క సంచారం అనేది సింహరాశిలో ఉండటం, బుధుడు వక్రీభావంలో కలగటం, మళ్ళీ కర్కాటక రాశిలోకి రావటం, అలానే కేతు యొక్క సంచారం కన్యారాశిలో ఉండటం, గురువు యొక్క క్షేత్రమైన మీనరాశిలో రాహు యొక్క సంచారం, శని వక్రస్థితిలో కుంభరాశిలో సంచారం చేయటం వల్ల గ్రహస్థితి అనేది ఆగస్టు మాసంలో ఈ విధంగా ఉంటుంది. అంటే ముఖ్యంగా గురువు 2, 5, 7, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. ఇక్కడ కుజవత్ కేతు అంటారు. కుజకేతువులు 3, 6, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇవ్వటం. శనివత్ రాహు అంటారు. శని రాహులు 3, 6, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇవ్వటం. రవి సూర్యభగవానుడు 3, 6, 10, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉండటం. అలానే బుధుడు 2, 4, 6, 11 స్థానాల్లో మంచి ఫలితాలు ఇవ్వటం. దాంతోపాటు మనకి శుక్రగ్రహం అనేది 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. అంటే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు. అంటే this is the transit system అంటారు. ఈ ట్రాన్సిట్ సిస్టమ్ ప్రకారంగా వాళ్ళ రాశి దగ్గర నుంచి ఒక్కొక్క గ్రహం అనేది ఈ రాశిలో ఉంటే మాత్రమే సుఫలితాన్ని ఇస్తాడని మీరు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. ఆయా స్థానాల్లో లేదనుకోండి, కొన్ని స్థానాల్లో చెడు ఫలితాలను ఇవ్వటం, కొన్ని స్థానాల్లో మిశ్రమైన ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా మనకు ఆగస్టు మాసంలో గ్రహాలు అనేవి మారుతూ ఉంటుంటాయి. సహజంగా ఎలా ఉంటుందనంటే కొన్ని కొన్ని గ్రహాలు 30 రోజులు ఉండటం, కొన్ని గ్రహాలు 45 రోజుల పాటు ఉంటాడు. గురువు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి సంవత్సర కాలం ఉంటాడు. దానితో పాటు శని 2.5 సంవత్సరాల పాటు ఉంటాడు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి. అలానే మనకి రవి, బుధ, శుక్రగ్రహాలు 30 రోజుల పాటు, కుజుడు 45 రోజుల పాటు ఉంటాడు. అంటే రాహుకేతులు 18 నెలల కాలం ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతూ ఉంటాడు. ఇది మన గ్రహస్థితి, గ్రహ సంచార వీక్షణం. Karkataka rasi వాళ్ళకి ఆగస్టు మాసంలో గ్రహస్థితి విషయాన్ని మనం పరిశీలన చేసినట్లయితే లాభస్థానంలో గురుకుజుల యొక్క కలయిక చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. అంటే గురువు కుజుడు రెండు గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి వీళ్ళకి. దానితో పాటు రెండవ స్థానంలో వీళ్ళకి బుధ శుక్రుల యొక్క కలయిక చాలా అద్భుతంగా ఉంది. జన్మంలో రవి, ద్వితీయ స్థానం రవి ఉండటం అనేది మిశ్రమైన ఫలితాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. దాంతోపాటు వీళ్ళకి ముఖ్యంగా అష్టమ స్థానంలో శని యొక్క ప్రభావం వక్రగతిలో ఉండటం వల్ల సప్తమ స్థానం యొక్క ప్రభావం చూపటం వల్ల మిశ్రమైన ఫలితాలు, అష్టమంలో రాహు ఒక ఫలితాలు, చెడు ఫలితాలు, అలానే వీళ్ళకి తృతీయ స్థానంలో కేతు యొక్క సుఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా చాలా, అంటే వీళ్ళకి గురుకుజులు బాగున్నారు, బుధ శుక్రులు బాగున్నారు, కేతు బాగుంది. అంటే 5 గ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. రవి మిశ్రమైన ఫలితాన్ని ఇస్తాడు, శని మిశ్రమైన ఫలితాన్ని ఇస్తాడు, రాహు అనుకూలంగా ఉండడు. ఇది గ్రహ సంచార వీక్షణ వీళ్ళకి. ముఖ్యంగా Karkataka rasi వాళ్ళకి గురువు వల్ల గౌరవాభివృద్ధి కలగటం, సర్వకార్యముల యందు జయం జరగటం, సుఖ జీవితము, శత్రునాశనము, మంత్రసిద్ధి కలిగే అవకాశాలు, అన్నిట్లా విజయం లభించే అవకాశం, ఉద్యోగంలో ప్రమోషన్లు, కీర్తి వృద్ధి, తేజోవృద్ధి, బలసంపన్నత, విజయప్రాప్తి, పదోన్నతి లభించటం, అలానే లాభంలో కుజుడు ఉండటం వల్ల కార్యసిద్ధి, ధన కనక నూతన వస్త్ర లాభం, ధైర్యము, కార్య సాఫల్యత, సుఖ సంతోషాలు, ఆరోగ్యం బాగుండటం, ధనలాభం, నూతన వస్త్రాలన్నీ కూడా కొనుగోలు చేయటం, ఉద్యోగపరంగా అనుకూలంగా ఉండటం, విదేశాలకు వెళ్ళే ప్రయత్నాలు కూడా బాగా సఫలీకృతం అవుతాయి. అంటే అక్కడుండే గ్రీన్ కార్డు హోల్డర్సు లాంటి వ్యక్తులకు కూడా ఆ దేశం యొక్క పౌరసత్వం లభించడం, కంపెనీ త్రూ కూడా వాళ్ళు విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళకి గురుకుజుల వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్స్. అలానే భూ సంబంధమైన వ్యవహారాలన్నీ కూడా అనుకూలంగా ఉండటం, గృహ నిర్మాణం చేపట్టే అవకాశాలు, ఇల్లు కొనుగోలు చేసే అవకాశాలు, అలానే కెమికల్ కంపెనీ, మెడికల్ కంపెనీ వాళ్ళకు కూడా చాలా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇళ్ళు కూడా కొనుగోలు చేస్తారు.
రియల్ ఎస్టేట్ వాళ్ళకు కూడా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలానే ఇక్కడ ద్వితీయ స్థానంలో బుధుడు వల్ల నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, నూతన పెట్టుబడులు పెట్టుకోవచ్చు, భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ద్వితీయ స్థానంలో శుక్రుడి యొక్క ఫలితం వల్ల కూడా వివాహ సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉంటాయి. మంచి సంపన్న కుటుంబంలో ఉన్న వ్యక్తులు, మంచి ప్రవర్తన కలిగిన వ్యక్తులు అబ్బాయి కానీ అమ్మాయి కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. విందులు, వినోదాలు, శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు తిరిగే అవకాశాలు కూడా కేతువు వల్ల జరిగే అవకాశాలు ఉంటాయి, ఎక్కువగా ఉంటాయి. జ్ఞానం జరిగే అవకాశము, ధైర్యము, కార్య సానుకూలత, సుఖము, సంతోషము, వస్త్రప్రాప్తి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీనితో పాటు వీళ్ళకి ఏదైతే అష్టమ స్థానంలో శని యొక్క సంచారం అనేది వక్రస్థితిలో ఉండటం వల్ల సప్తమ స్థానం యొక్క ప్రభావం జరగటం వల్ల ప్రయత్న కార్యక్రమాల యందు జయము, ధైర్యం కలిగే అవకాశాలు, వ్యవహారమునందు అనుకూలంగా ఉంటుంది. నేత్ర వ్యాధుల విషయంలో జాగ్రత్త ఉండాలి. అనూహ్యంగా ధనప్రాప్తి, సుఖము, సర్వకార్య సిద్ధి, సజ్జన సాంగత్యము, విందులు, వినోదాలు, దేశాంతరము, కొంతగా భయ ఆందోళన జరిగే అవకాశాలు ఉంటాయి. ధన కనక వస్తు లాభాలు కలిగే అవకాశాలు ఉంటాయి. ఆధ్యాత్మిక రంగంలో అభివృద్ధి, ఉద్యోగ వ్యాపార విషయాలు ఎక్కువగా ప్రాధాన్యత, చిరు వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. గృహంలో కొన్ని మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులకు కూడా మంచి పోటీ పరీక్షల్లో చదువు పట్ల ఆసక్తి చూపిస్తారు. అలానే మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించడం. అలానే స్త్రీలు వచ్చేటప్పటికల్లా స్త్రీలు కూడా ముఖ్యంగా వీళ్ళు భర్త దగ్గర కానీ తండ్రి దగ్గర కానీ డబ్బు లభించటం, అలానే వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ వాళ్ళు అనుకూలంగా ఉండాలని కొంత ఆలోచన సరళితోటి ముందుకు వెళ్ళి వాళ్ళు కార్యదీక్షతోటి ముందుకు వెళ్ళే అవకాశాలని ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి నేను చెప్పిన పరిహారాలన్నీ కూడా చేయండి, మీకు అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి వారికి ప్రత్యేకంగా ఆగస్టు మాసంలో కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి. ఎక్కడైతే మనకి నెగిటివ్ అనేది ఒకటి ఉంటుందో ఆ నెగిటివ్ని పాజిటివ్ చేసుకోవటానికి కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు అనేవి చేసుకోవాలి. ఆ పరిహారాలు చేసుకుంటే అనుకూలమైన పరిస్థితులు వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంటే మన గ్రహ సంచార వీక్షణాన్ని చూసిన తర్వాత ప్రత్యేకంగా కొన్ని కొన్ని విషయాలను మనం పరిశీలన చేసుకోవాలి. ఆ పరిశీలన చేసుకున్న తర్వాత ఎక్కడైతే మన పరిహారాలు ప్రత్యేకంగా రెమెడీస్ చేసుకుంటే వాళ్ళకు మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ పరిహారాలు, నేను చెప్పిన పరిహారాలు చక్కగా పాటించండి, మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా మనకి 4 సోమవారాలు, 4 మంగళవారాలు, 4 బుధవారాలు, 4 గురువారాలు, 4 శుక్రవారాలు, 4 శనివారాలు, అలానే ఆదివారాలు వస్తూ ఉంటాయి. అయితే ప్రతి సోమవారం రోజున కూడా మీరు ఏం చేయాలంటే ఈ రాశి వాళ్ళు ప్రాతకాలంలో కానీ ఒకవేళ కుదరలేకపోతే ప్రదోషకాల సమయం ఉంటుంది. అంటే సాయంకాలం వేళ, అంటే సూర్య అస్తమయానికి 2 విగడయల కాలం అనేది ఒకటి ఉంటుంది. ఆ విగడయల కాలం నుంచి 2 గడియల 2 ఘడియలు కానీ 2 విగడియలు కానీ కాలంలో తీసుకుని చక్కగా చుక్కలు వచ్చే సమయం వరకు కూడా మీరు ఈ పారాయణం చేసుకోవటం చాలా మంచిది. అంటే ప్రాతకాలం కుదిరితే ప్రాతకాలం చేయండి. సోమవారం రోజున ముఖ్యంగా శ్రీ కనకధారా స్తోత్ర పారాయణం చేయటం, అలానే ఓం నమః శివాయ పంచాక్షరి 21 సార్లు చేయటం, అలానే శివకవచ స్తోత్ర పారాయణం చేయటం అనేది చాలా మంచిది. ఉదయం సాయంత్రం రెండు కూడా చేసుకోవచ్చు, లేకపోతే ఉదయం కుదరకపోతే సాయంత్రం కూడా చేసుకోవచ్చు. అలానే మంగళవారం కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రాన్ని చదవటం, అలానే శ్రీ ప్రజ్ఞా వివర్ధన కార్తికేయ స్తోత్ర పారాయణం చేసుకోవాలి. ఇది ఉదయం కానీ సాయంత్రం కానీ. అలానే బుధవారం రోజున శ్రీ గణేష ద్వాదశనామ స్తోత్ర పారాయణం చేసుకోవాలి. అలానే గణపతి యొక్క ఆరాధన చేయాలి. గురువారం రోజున దత్తాత్రేయ స్వామి యొక్క కవచము, దత్తాత్రేయ యొక్క స్తోత్రం యొక్క పారాయణం కానీ, లేకపోతే గురుచరిత్ర పారాయణం చదువుకోవటం కూడా చాలా మంచిది. శుక్రవారం రోజున వచ్చేటప్పటికల్లా శ్రీ గౌరీ దశక స్తోత్ర పారాయణం కానీ, అలానే త్రిపుర సుందరీదేవి యొక్క స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. దాంతోపాటు శనివారం రోజున శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పంచరత్న స్తోత్ర పారాయణం చేయటం, ఆదివారం రోజున జగన్నాథ అష్టక స్తోత్ర పారాయణం చేయటం వల్ల మీకు మంచి సుఫలితాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆర్థిక పరంగా కానీ, ధనపరంగా కానీ, విద్యపరంగా కానీ, స్త్రీలకు కానీ అందరికీ కూడా అన్నీ జరగాలంటే నేను చెప్పినట్టుగా ప్రతి వారంలోనూ ఈ స్తోత్ర పారాయణం చేయటం వల్ల మీకు మంచి సుఫలితాలు జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.